రిస్పా ఈ పేరు చాలా మందికి తెలియకపోవచ్చు. బైబిల్లో ఈ వ్యక్తి గురించి ఉందని కూడా చాలా మందికి తెలియదు. తాము చేయని తప్పుకు కొడుకులు తన ముందే ఉరితీయబడుతుంటే ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో బరువైన గుండెతో మిగిలిపోయిన ఒక తల్లి గురించి ఈ రోజు తెలుసుకుందాం. 2వ సమూయేలు 21వ అధ్యాయంలో ఉన్న విషయాలు, అప్పటి కాలంలో ఉన్న పరిస్థితులు, శిక్షలు, ప్రతీకారాలు ఎంత ఘోరంగా ఉన్నాయో మనకు కొద్దిపాటి పరిచయం చేస్తాయి. రిస్పా కథ పురాతన ఇశ్రాయేల్లో రాజకీయ గందరగోళం సమయంలో జరుగుతుంది. సౌలు రాజు మరణానంతరం అతని తరువాత రాజు అయిన దావీదు రాజు కాలంలో వచ్చిన కరువు నుండి బయటపడడానికి మార్గం కోసం దేవుని దగ్గర విచారణ చేసి గిబియోనీయులకు అన్యాయం తీర్చడం ద్వారా మాత్రమే ఈ కరువు నుండి బయటపడగలమని తెలుసుకొని రాజ్యాన్ని ఏకం చేయడానికి ప్రయత్నించాడు. ఈ ప్రయత్నంలో భాగంగా సౌలు వారి పట్ల దుర్మార్గంగా ప్రవర్తించినందుకు ప్రతీకారంగా సౌలు సంతానంలో 7గురిని ఉరితీయడానికి గిబియోనీయులు కోరిన కోరిక తప్పని పరిస్థితుల్లో ఒప్పుకోవలసి వచ్చింది. దావీదు సౌలు సంతానంలో 7గురిని పట్టుకొని గిబియోనీయులకు అప్పగించాడు. వారిలో రిస్పా కొడుకులు ఇద్దరు కూడా ఉన్నారు. వీరందరూ తాము చేయని తప్పులకు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అయినప్పటికీ వారిని అనుమతించడం ద్వారా దావీదు గిబియోనీయులతో శాంతిని నెలకొల్పాడు. ఉరితీయబడిన వారిలో రిస్పా ఇద్దరు కుమారులు మరియు 5 మనవళ్ళు ఉన్నారు. వారి శరీరాలను పగలు పక్షుల నుండి, రాత్రి జంతువుల బారి నుండి తప్పించడానికి నిర్ణయం తీసుకుంది. తన వేదనకు గుర్తుగా అక్కడే బండ మీదనే గోనెపట్టా పరుచుకొని అక్కడే ఉంటూ రిస్పా వారి శరీరాలను చాలా నెలలు, అనగా సుమారు 4 నెలలు కాలం పాటు ఆమె వారి శరీరాల దగ్గర ఉండి పక్షులు మరియు జంతువులను దూరంగా ఉంచింది. తల్లిగా తన అచంచలమైన ప్రేమ మరియు అంకిత భావాన్ని ప్రదర్శించింది. మళ్ళీ దేవుని కృపకు సూచనగా వర్షం పడే వరకు, అంటే సుమారు 4 నెలలు రిస్పా అక్కడే తన పిల్లల శరీరాలకు కాపలాగా ఉంది. రిస్పా యొక్క భక్తితో కదిలిన దావీదు రాజు చివరికి సౌలు మరియు రిస్పా కుమారులలో సహా అతని కుటుంబ సభ్యుల ఎముకలను సరిగ్గా పాతిపెట్టమని ఆదేశించాడు. ఈ చట్టం మరణించిన వారిని గౌరవించడమే కాకుండా రిస్పా త్యాగం మరియు ఆమె పిల్లల పట్ల ప్రేమను కూడా గుర్తించింది. రిస్పా కథ మాతృప్రేమ, దృఢత్వం మరియు పురాతన ఇశ్రాయేల్ సమాజంలో చనిపోయిన వారిని గౌరవించటం యొక్క ప్రాముఖ్యతకు శక్తివంతమైన ఉదాహరణగా పనిచేస్తుంది. ఆమె చర్యలు తల్లి ప్రేమ యొక్క లోతైన భావాన్ని మరియు శోకం యొక్క శాశ్వత స్వభావాన్ని హైలైట్ చేస్తాయి. ఈ సన్నివేశంలో నిజంగా రిస్పాకు న్యాయం జరిగిందా లేదా అనేది ఒక్కసారి మనమందరం కూడా ఆలోచించాలి. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమున్నాయో మీ కామెంట్స్ ద్వారా తెలియజేయగలరు. 2వ సమూయేలు 21వ అధ్యాయం మొదటి నుంచి మనం గమనించినప్పుడు, దావీదు కాలమున 3 సంవత్సరములు విడవకుండా కరువులు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఈలాగున సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతని బట్టియు నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టియు శిక్షగా ఈ కరువు కలిగెను. ఒక వ్యక్తి చేసిన తప్పు ఖచ్చితంగా తన ఇంటి వారి మీద కూడా 3 తరాల వరకు కూడా ఉంటుందని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనం చేస్తున్న తప్పులు, పాపము మనతోనే పోవు. మన తరువాతి తరాల వారికి కూడా అవి ఒక చెడు ఉదాహరణగా మిగిలిపోకూడదు. వారి జీవితాలకు మనం చేసే తప్పులు ఆటంకంగా మారకూడదు. అదేవిధంగా రిస్పా గురించి మనం గమనించినప్పుడు ఖచ్చితంగా ఆమె తీసుకున్న నిర్ణయం చాలా అంటే చాలా గొప్పది. ఆమె యొక్క ధైర్యము, ఆమె యొక్క ప్రేమ, పిల్లల మీద తనకున్న ఆ వేదన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుని మన పిల్లల గురించి, చనిపోయిన పిల్లల గురించి తను ఎంత తప్పించిపోయిందో, బ్రతికి ఉన్న పిల్లల గురించి మనం అంతగా తప్పిస్తున్నామా, మనం అంతగా మన పిల్లల కోసం ఆసక్తితో ఉన్నామా అని ఒకసారి ప్రశ్నించుకుందాం. ఈ రిస్పా అనే స్త్రీ సౌలుకు ఉపపత్నిగా ఉన్నది. ఉపపత్ని అంటే ఆ రోజుల్లో గొప్ప పరిస్థితి ఏమీ కాదు. ఆమెకి గొప్ప స్థాయి ఏమీ లేదు. ఒకవైపు తన భర్త చనిపోయినాక తనకు మిగిలింది కేవలం కొడుకులు మాత్రమే. ఆ కొడుకులను కూడా అర్ధంతరంగా పసిప్రాయంలోనే వారి ప్రాణాలు తీస్తుంటే ఏమి చేయలేక నిస్సహాయ స్థితిలో మిగిలిపోయిన ఒక మాతృమూర్తి. వారు చేయని తప్పుకు, వారు చేయని పాపానికి శిక్ష అనుభవించిన వారు. కనీసం వారికి చివరి వీడ్కోలు సంస్కారమైన సమాధి ద్వారా గౌరవంగా జరగాలని తల్లి కోరిక అక్కడ మనకు కనిపిస్తున్నది. రిస్పా లాంటి ఒక దృఢమైన వ్యక్తిత్వం మనందరికీ అవసరం. ఒక పట్టుదల, ధైర్యము, సాహసము కలిగిన స్త్రీగా రిస్పా గురించి, తను చేస్తున్న ఆ పోరాటం గురించి మహారాజు అయిన దావీదు తెలుసుకున్నప్పుడు దావీదు చలించిపోయాడు. సౌలు అదేవిధంగా వారి ఇతర కుటుంబస్తుల యొక్క ఎముకలను కూడా తెప్పించి వారికి గౌరవప్రదంగా సమాధి చేసే విధంగా సౌలు ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తున్నాం. మన పట్టుదల మనం ఏదైనా సాధించడానికి ఒక మార్గాన్ని మన కోసం ఏర్పరుస్తుందని ఈ సన్నివేశం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ రిస్పా కథ మనకు మిళితమైన భావోద్వేగాలను మిగులుస్తూ ముగుస్తుంది.